ఏం చేస్తుంది మహేశ్వరి?
ఉయ్యాల ఊపుతుంది.
ఎవరిని?
పాపని.
పాపని ఉయ్యాలుపుతుంది. ఇక్కడ అమ్మ ఏం చేస్తుంది శశి?
అన్నం పెట్టుతుంది.
అన్నము పెడుతుంది.
పెట్టుతుంది.
ఇక్కడ అమ్మ ఏం చేస్తుంది గోపి?
నిద్రపుచ్చుతుంది.
నిద్రపుచ్చుతుంది. ఇక్కడ అమ్మ ఏం చేస్తుంది చెప్పండి?
అన్నం
అన్నం తినిపిస్తుంది.
తినిపిస్తుంది.
ఇక్కడ అమ్మ ఏం చేస్తుంది?
ఆడుతుంది.
ఆడిస్తుంది. పాప బాబుతో ఆడుకుంటుంది. ఇక్కడ అమ్మ ఏం చేస్తుంది?
జడేస్తుంది.
ఇక్కడ
మంచి మంచి తాగుతుంది.
చరణ్ నువ్వు చెప్పమ్మా, ఇక్కడ అమ్మ ఏం చేస్తుంది?
గొడ్లాడుతుంది.
ఆ బాబుకి బ్రష్ వేస్తుంది.
బాబుకి గొడ్లాడుతుంది.
అమ్మ అమ్మ వేస్తుందా మీకు? Very good. ఇక్కడ అమ్మ ఏం చేస్తుంది?
పెట్టుతుంది.
షూస్ వేస్తుంది. మరి మీ మమ్మీ అమ్మ కూడా వేస్తుందా? జానిషా గోళీలు లెక్క పెట్టమ్మా.
One, two, three, four, five, six, seven, eight, nine.
సింహ గోళీలు లెక్క పెట్టినానా?
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది.
గోపి గోళీలు లెక్క పెట్టినానా?
One, two, three, four, five, six, seven, eight, nine.
In, out, in, out, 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 in, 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 out. నువ్వు అవుట్, అవుట్, ఇన్ అన్న అవుట్.